Nellore నగరంలోని స్థానిక బీవీ నగర్ నందు జరిగిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా యానాదుల సంక్షేమ సంఘం నేతి బత్తిన లక్ష్మణ్ శేఖర్ మాట్లాడుతూ యానాదుల సమస్యలపై గట్టిగా ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు పాల్గొనకపోవడం శోచనీయమని అన్నారు. ఇకనైనా ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొనేటట్లు చూడాలని విజ్ఞప్తి చేశారు.
ఇన్ఛార్జ్ పిఓ అయినటువంటి పరిమళ గారికి, అలాగే నా తోటి సంఘాల నాయకులకి, ఇక్కడ విచ్చేసినటువంటి నా జాతి వారందరికీ, పిల్లలకు అందరికీ కూడా ఆశీస్సులు. అలాగనే వక్తలు చాలామంది చాలా విషయాలు చెప్పారు, సంతోషం. నేను సూటిగా ఒకటి రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. అధికారులు బాధపడతారు, లేదా నాయకులు బాధపడతారు, మీరు బాధపడతారో తప్పుంటే క్షమించండి. ఎందుకంటే ఈ సమావేశం ఏర్పాటు చేసేటప్పుడు ప్రిపరేషన్ మీటింగ్లో అనేక సంఘాల నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పదే పదే చెప్పారు, దయచేసి మా వారు సుదూర ప్రాంతాల నుంచి, కావలి, రాపూరు, ఆత్మకూరు తదితర ప్రాంతాల నుంచి ఈ కార్యక్రమానికి వస్తారు. అట్లీస్ట్ మంత్రులు లేకపోయినా, ఎమ్మెల్యేస్ లేకపోయినా, కలెక్టర్ గారైనా కూడా ఒక one and half hour, two hour two hours కూర్చుంటే మంచిదని చెప్పారు. No response. అట్లానే ప్రత్యేకంగా రిపోర్ట్ కూడా ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేశారు. ఎవరు ఏ అసోసియేషన్ ముందు మాట్లాడాలి, ఏ వక్త ముందు మాట్లాడాలి అనేది చేశారు. మరి ఇక్కడ చూస్తే లాస్ట్ ఆదివాసీ దినోత్సవం ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరిగింది. మరి ఈ వ్యవస్థ ఎప్పుడు మారుతుంది? ఈరోజు చూడండి మీరు, ఇంతమంది దాదాపు రెండు మూడు వందల మంది ఈ కార్యక్రమాన్ని మనం చేస్తుంటే నిజంగా ఈ పాలకులకు మన మీద శ్రద్ధ ఉంటే ఒకరిద్దరి కోసం ఎక్కడో కలెక్టరేట్లోనో, మున్సిపల్ కార్పొరేషన్లోనో, క్యాంప్ ఆఫీస్లో కూర్చొని రాని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులను నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈరోజు. అయ్యా రాజకీయ నాయకులారా, ప్రజాప్రతినిధులారా, మంత్రులారా, ఈ భారతదేశంలో అక్కడ ఉన్నటువంటి సెకండ్